గుడిలో దేవాకి భానుకి నిశ్చితార్థం జరుగుతూ ఉండడం చూసిన మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక మిథునని చూసిన శారద తన దగ్గరికి వచ్చి మిథునని పక్కకి తీసుకెళ్తుంది. ఇక మిథున కంగారు పడిపోతూ, ఏం జరుగుతుంది అత్తయ్య, నాకు షాక్లో నోట మాట కూడా రావడం లేదు. దేవాకి భానుకి నిశ్చితార్థం జరగడం ఏమిటి, అది మీరు దగ్గరుండి జరిపించడం ఏమిటి అని అడుగుతూ ఉంటుంది. ఇక శారద అయితే, ఇందులో షాక్ అవడానికి ఏముంది మిథున, భానుని పెళ్లి చేసుకుంటానని దేవా నీతోనే చెప్పాడు కదా, ఇక షాక్ అవడం దేనికి? నువ్వు ఎన్ని రోజులు మా ఇంట్లో ఉన్నా నీకు దేవా భార్య స్థానం ఇవ్వలేదంటే నువ్వంటే దేవాకి ఇష్టం లేదనే కదా అర్థం. అందుకే దేవా నిన్ను ఇక్కడి నుంచి పంపించేసింది. భాను అంటే ఇష్టం ఉంది కాబట్టే తనని పెళ్లి చేసుకుంటున్నాడు అని చెప్తూ ఉంటుంది. ఇక మిథున అయితే, అత్తయ్య మీరు పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు, దేవాకి భాను అంటే అస్సలు ఇష్టం లేదు, పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన అంతకంటే లేదు. ఇప్పుడు దేవా భానుని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడంటే దాని వెనక ఏదో బలమైన కారణం ఉండుంటుంది, అదేంటో భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. అందుకే మనం వెళ్ళి ఇప్పుడే ఆ నిశ్చితార్థాన్ని ఆపేద్దాం పదండి అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక శారద అయితే హరివర్ధన్ రావు అన్న మాటలు మనసులో పెట్టుకుని, నా కొడుకుని మానసికంగా చంపేస్తావా, వాడి జీవితాన్ని వాడిని ప్రశాంతంగా బ్రతకనివ్వవా? దేవాకి ఇప్పుడు ఎంత చెప్పినా ప్రయోజనం లేదు, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు ప్రశాంతంగా బ్రతకడమే మంచిది అని అంటూ ఉంటుంది. ఇక మిథునైతే ఆశ్చర్యపోతూ, మీరేనా అత్తయ్య ఇలా మాట్లాడేది? మేమిద్దరం కలిసి సంతోషంగా ఉండాలని మీరు కోరుకున్నారు కదా, మరి ఇలా మాట్లాడుతున్నారేంటి అని అంటూ ఉంటుంది. ఇక శారద అయితే, నువ్వెన్ని రోజులు దేవా కోసం ఎదురు చూసినా ప్రయోజనం ఉండదు, తన మనసులో నీకు భార్య స్థానాన్ని ఇవ్వడు. ఇన్ని రోజులు మా ఇంట్లో పడిన కష్టాలు చాలు, కష్టపడినా ఫలితం లేనప్పుడు ఎదురు చూడడం అనవసరం. అందుకే జరిగిందంతా నీ మంచికే అనుకొని నీ జీవితాన్ని నువ్వు చూసుకొని సంతోషంగా ఉండు మిథున. మీ నాన్న కూడా నీ గురించి నీ జీవితం గురించి చాలా బాధపడుతున్నారు. వాళ్ళు చూపించిన దారిలో వెళ్తే అది నీకే కాదు, నీ కన్న వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటారు. నువ్వు నా కొడుకుని వదిలేసి వెళ్ళిపోతే వాడు కూడా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటాడు. దేవా తల్లిదండ్రులుగా మేం కూడా చాలా సంతోషంగా ఉంటాం. అలా కాకుండా నువ్వు ఈ నిశ్చితార్థాన్ని ఆపాలని చూస్తే నేను చచ్చినంత ఒట్టే అని తన మీద ఒట్టు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటకి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక శారద అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మిథున దేవాకి భానుకి జరుగుతున్న నిశ్చితార్థాన్ని ఆపలేక చూడలేక అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భానుకి దేవాకి నిశ్చితార్థం జరిగిన సంగతి హరివర్ధన్ రావు ఇంట్లో తెలిసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక త్రిపుర అయితే ఇదే మంచి సమయం అని మిథునతో, ఆ రౌడీగాడు నీ మెడలో తాళి కట్టి నీ జీవితంతో ఆడుకున్నాడు, అలాంటి నీచుణ్ణి చెప్పుతో కొట్టినట్టు చెయ్యాలంటే నువ్వు కూడా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి అని చెప్తూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు కూడా, అవును మిథున, త్రిపుర చెప్పింది కరెక్టే, నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకుని తీరాల్సిందే అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి లలిత ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మిథున కూడా బాధపడుతూనే, మీ ఇష్టం నాన్న, మీకు ఏది మంచిదనిపిస్తే అదే చెయ్యండి అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి హరివర్ధన్ రావు, త్రిపుర చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.